చూసారు కదా, టోటల్గా అయితే ఇలా కోసుకున్నాను చేపలు అయితే మాత్రం. దీని టేస్ట్ అంటారా అమోహం, వేరే లెవెల్ అబ్బా. ఈ రోజు అయితే మనం చోర్ల ఎప్పుడైతే వండుకుంటున్నామో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చోర కూడా చేసే పథకం మీకు చూపిస్తాను, చూసేయండి.
అభినా
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఒక పీస్ తీసుకోవాలి. ఈ పీస్తో ఈ చేపలు అయితే అలా తోముకోవాలి. ఈ పీస్తో ఈ చేపలు అలా తోముకుంటూ ఉండాలి. ఇదంతా పోతుంది చూసారా, ఈ వైట్ ఇదంతా పోయే వరకు ఈ చేపలు అలా తోముకుంటూ ఉండాలి.
చాలా పెద్ద అయిపోయిందిరా స్క్రీన్.
తోముకున్న తర్వాత నీళ్ళు తీసుకుని ఇలా ఒక సైడ్ కడుక్కోవాలి. చూసారు కదా, ఇలా వైట్గా వచ్చిన వరకు మనమైతే చేపను చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ తిప్పి దీని అయితే ఇలా తోముకుంటూ ఉండాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ చేయాలి. ఈ చేపకి పొలుసు అనేది అసలు ఉండదు, కానీ ఇగో ఇక్కడే ఉంటుంది పొలుసు అనేది. చూసారు కదా, దీన్ని ఈ కత్తితో ఇలా తీసుకుంటూ ఉండాలి. చూసారు కదా, దీన్ని ఇలా తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే రెక్కలు అటు ఇటు కోసేసుకున్నాం కదా, ఈ చేపని ఇలాగే పొలుసు తీసుకుంటూ ఉండాలి. కత్తి చేప పయ్యలు లాక్కుంటూ వెళ్ళాలి చేపను అయితే మాత్రం. చూసారు కదా, ఇలా తీసుకోవాలి. ఈ రెక్కలని కొంచెం మంచి పదునున్న కత్తి అయితే వాడాలి. చేప కొంచెం పెద్దది కదా, ఇంకా కొంచెం పదునుగా ఉన్న కత్తి అయితే వాడాలి మనం. చూసారు కదా ఎలా వస్తుందో, ఇలా తీసుకోవాలి దీని పొలుసుని అయితే మాత్రం. అయితే రెక్కలు అయితే కోసుకున్నాము అటు ఇటు. చూసారు కదా, చేప అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ముక్కలు కోసుకుంటాను.
ఓకే, చేస్తున్నాను రైట్.
దీని చెంపులు అనేవి పెద్ద గట్టిగా ఉండవు, పెద్ద చేపలు అంటే స్ట్రాంగ్ అయితే ఉండవు. ఇలా కొయ్యగానే అలా వచ్చేస్తుంది. చూసారు కదా ఏ విధంగా వస్తుందో. ఇలాగనే కోసుకోవాలి మనం అయితే. అమ్మా కొంచెం జారిపోతుంది.
ఇలా సో పట్టు ఇది చూసా, ఈ విధంగా లాక్కోవాలి చేపనైతేనే. దేవరాశంలో రక్తంలో ఉంది ఇదంతా. తెల్ల సముద్రం ఒకసారి ఎర్ర సముద్రం అయింది. చూసారు కదా, ఈ విధంగానే కోసుకోవాలి చేపనైతే మాత్రం. ఇప్పుడైతే ముక్కలనే కోసుకుంటున్నాను.
తోకలు కోయండి.
దీనికి అటుపక్క ఇటుపక్కనే చిన్న కోతని పెట్టుకోవాలి. అంటే బయట చేయించుకుంటే వేరే చేస్తారండి, మీకు తెలియకపోతే. ఈ కత్తితో పని అయితే అయిపోయింది మనకు. ఇప్పుడైతే ఈ కత్తి అయితే వాడుతున్నాము. కొంచెం బ్లేడ్ కత్తిలో ఉంటాయి కదా, చూసారా.
అటుపక్క ఎలా కోసామో ఇటుపక్క కూడా అదే విధంగా కోసుకోవాలి. చూస్తారు కదా, నేను చూపిస్తున్న విధంగా కోసుకోవాలి. ఇదైతే ఇంటి దగ్గర చేసుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా చేసుకున్న వాళ్ళకైతే మాత్రం ఈ విధంగా కోస్తే చేప కూడా చేయడానికి సింపుల్గా ఉంటుంది. అలాగే ముక్కలు కూడా ఎక్కువ దిగుతాయండి. చూసారా, చిన్న చిన్న ముక్కలు అయితే దిగుతాయి. చాలా టేస్ట్ కూడా ఈ సొర అయితే మాత్రం.
చూసారు కదండి, ఇది కొంచెం గుచ్చిపోయిందిరా.
దీన్ని నేవాల్ సొర అని పిలుస్తారు. చూసారా ఏ విధంగా ఉందో.
చూసారు కదా, టోటల్గా అయితే ఇలా కోసుకున్నాను చేపలు అయితే మాత్రం. ఇప్పుడు ముక్క ముక్కలు కోసుకుంటాను. అయితే కోసుకుంటున్నాము.
చేప ఎక్కువ కండ ఉంటుంది కాబట్టి ఈ కత్తితో సింపుల్గా కోయొచ్చండి. చిన్న కత్తితో అయితే మాత్రం చాలా సింపుల్గా కోయొచ్చు చేప కూడా. చూసారా ఎంత చిన్న ముక్కలు వస్తున్నాయో. చేప కూడా ఈ సైజు కోసుకుంటే చేప కూడా వండేటప్పుడు కొంచెం బాగుంటుందండి. ముక్క కూడా బేగా ఉడుకుతుంది. కానీ సోర ఉంటుందండి టేస్ట్, రొంబ ఎరక టేస్ట్ అప్ప మామూలు టేస్ట్ రాదండి. చాలా అంటే చాలా ఇష్టం నాకు సీ ఫుడ్లో అన్నిటికన్నా చేప ఏ చేప ఇష్టం అంటే నాకు సోర అంటే ఇష్టం. ఈ సోరలో కూడా చాలా రకాలు ఉంటాయండి. నేవల సోర, కొండు సోర, చాలా రకాల రకాల సోరలు ఉంటాయి.
చూసారు కదా ముక్కలని ఈ విధంగా కోసుకోవాలి.
అలాగే చైనా మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్, తెలుగుడు అలా ఉంటున్నాము. అలాగే ఈ చేపలు కూడా రకరకాల చేపలు ఉంటాయి.
ఇప్పుడైతే చేప అంతా అయిపోయిందండి. ఇది అయితే ముక్కలు కోసుకున్నాం. ఇది ముళ్ళు అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. నేను ముళ్ళు అయితే కోయను. ఈ కత్తి తీసుకుని దీన్ని అయితే గో ముళ్ళు దీంట్లో పోయింది. స్కిన్ మొత్తం దాని చర్మం తీసి ఇలా ఉంచేసుకున్నాను. మొత్తం అలా ఉన్న చేపతి ఇలా రెడీ అయింది. అలా ఉన్న చేపతి ఇలా రెడీ అయింది. చూసారు కదా ఏ విధంగా రెడీ అయిందో.
మీకు చాలా మంది తెలియని విషయం అండి. ఒకసారి కెమెరా దగ్గర ఈ ముళ్ళు ఉంది కదండి, ఇంగో మీకు ఈ ముళ్ళు ఉంది కదా, ఈ ముళ్ళుకి ఇగో ఇక్కడ మధ్యలో కష్టం ఎగ్జాక్ట్ ఈ మధ్యలో పోతే ఇంకా మనకి ఎక్కువ పవర్ యూజ్ చేసే అవసరం లేదు. ఇలాంటి అయితే తెగిపోద్దని. చూస్తారు కదా ఎంత సింపుల్గా వస్తున్నాను. చిన్న కత్తితో నేనైతే కోస్తున్నాను. మళ్ళీ రాంగ్ పేకి చెప్పాను కదండి. గో ఈ చిన్న కత్తి అది ఇలా ఈ ముళ్ళు మధ్యలో దీన్ని ఎక్కువ బలం యూజ్ చేసే అవసరం అసలు లేదండి. ఇంకో ఇలా
అంతే, చాలా సింపుల్ అండి. చాలా మంది అంటే చాలా కష్టంగా కోస్తారు, అలా కోయకండి. చెప్పాను కదా, ఇలా స్క్రీన్ మీద పెట్టి ఇలా ముందు ఇంకా నేను కోయాల్సిన అవసరం లేదు, ఇలా కెత్తి పెట్టడం తెగిపోతుంది. చాలా మంది ఈ చేప చేయడం తెలియదండి. నేను చాలా సింపుల్గా చూపిస్తాను కదా, ఇదే విధంగా చేసుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది. చాలా మంది చేసి పెద్ద కత్తి వాడతారు, పెద్ద కత్తి అయితే కూడా వాడాల్సిన అవసరం లేదండి. ఈ చేప కత్తి మాత్రం ఇలా సింపుల్గా చిన్న కత్తితో కోసుకోవచ్చు. చూసు కదా, పీస్ అయితే ఎంత బాగా వస్తుందో, ముక్క కూడా చాలా అందంగా నీట్గా అయితే వస్తుంది. మన చేపలన్నీ చేసామండి. చూసారా ఇవన్నీ ముక్కలు. మొత్తానికి దాకా ముక్కలు అయితే అయ్యాయండి. చూసారు కదా ఇవి ఎన్ని ముక్కలు అయ్యాయో. ఇప్పుడైతే నేను 4 ముక్కలు తీసుకున్నానండి చేప ముక్కలు అయితే మాత్రం. ఇది చూసా చోరక పొట్ట ఇది అయితే దాని పొట్ట ఇది. ఇప్పుడైతే నేను ఇందులో కారం అలాగే ఉప్పు వేసి మీకు చూపిస్తాను చేపలు ఎప్పుడైతే మాత్రం. చూడండి, చాలామంది ఏం చేస్తారంటే చేపల్ని చాలా రకాలుగా వండుకుంటారు. మా స్టైల్ అయితే ఇలా వండుకుంటాం, కొంచెం కారం కొంచెం ఉప్పు వేసి. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కారం ఉప్పు వేసే కదండి, ఈ చేపలు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కారం దాకా బాగా పెట్టేలాగా. దానికైతే చేపలు అయితే రెడీ అయిపోయాయండి. చూస్తారు కదా, చేపలు అయితే బాగా మసాలా పెట్టించేసాం, కారం ఉప్పు అయితే పెట్టించేసాం చేపలకి. ఇప్పుడు వేపేసుకుందాము. చలో, ఇప్పుడైతే చేప ముక్కలు అయితే రెడీ అయిపోయింది. పెనం అయితే వేడెక్కింది.
పెనం అయితే ఇటెక్కింది. ఇప్పుడు నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె అయితే ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోండి. ఆయిల్ అసలు మంచిది కాదు ఒంటికి. నేను కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం అంతా చూసారా ఏ విధంగా తిప్పుతున్నానో ఆ విధంగా తిప్పి పెనానికి అది బాగా పెట్టించుతున్నాను. చూసారా చేప ముక్కలు అయితే కారం ఉప్పు బాగా పెట్టించేసాను. ఇప్పుడైతే నూనెలో వేస్తున్నాను, సరసర మరుగుతుంది. చూసారు కదండి, చేప ముక్కలు వేపుకొని తింటాం ఉంటుందండి. దీని రుచి అమోహం అండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా టోనా ఫిష్ ఎప్పుడైనా వేపుకు తిన్నారా? చేప వేపుకొని ఎగురు వండుకుంటే ఇంకా రుచి ఉంటుందండి. అలాగే ఈ చేప నాకు పులుసు పెట్టుకుని తినమంటే చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఎక్కువ టోనా ఫిష్ అయితే మాత్రం పులుసు పెట్టుకుని తింటాను, వేపుకొని ఎక్కువగా తిన్నాను. కానీ నేను ఈ వీడియోలో మాత్రం వేపుకొని తింటున్నాను. అలాగే సోరపట్టు కూడా చూసారా ఏ విధంగా చెప్తున్నా, కరివేపాకు మాత్రం పక్కా ఉండాలండి ఈ చేపలోని. అలాగే దీనికి ఒక స్పెషల్ ఉందండి, ఎండుమిర్చిని వేపుకొని తింటే ఇంకా రుచిగా ఉంటుందండి.
చూస్తారు కదండి, చేపలు అయితే రెడీ అయిపోయి. చూస్తారు ఏ విధంగా ఉన్నాయో. తమ్ముడు దగ్గర పెట్టరు కెమెరా. సో మంచి కొత్త కొత్త ఉంటుంది.
అంటే రెండు ముక్కలు లేవు, నాలుగు ముక్కలు వేయచ్చు దాంట్లోనే. నువ్వు తీసిన ఐదు ముక్కలు.
ఇప్పుడైతే మన చేపలు అయితే రెడీ అయిపోయాయండి. చూపిస్తుంది చూడండి. చూసారా ఎంత బాగా డ్రై అయ్యో.
ఉల్లిపాయ మాత్రం ముక్క తినే ఈ సొర ఉల్లిపాయ తింటే ఉంటుందండి వేరే లెవెల్. ఇటువంటి కొత్త కొత్త విషయాలు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో కలుసుకుందామండి. మన uppadachinnodu పోతే పోతే ఒక లైక్, ఒక కామెంట్ చేసేయండి. వీడియో ఎలా అనిపించిందో. దీని టేస్ట్ అంటారా అమ్మో వేరే లెవెల్ అబ్బా.